జిల్లా నిమ్మనపల్లి మండలం గారెబురుజు హరిజనవాడలో జానపద వృత్తి కళాకారుల సంఘం ఆధ్వర్యంలో హిందూ ధర్మ ప్రచార భజన కళాకారులు నిర్వహించినటువంటి ఇంటింటికి ధర్మ ప్రచార కార్యక్రమాన్ని జానపద వృత్తి కళాకారుల సంఘం జాతీయ అధ్యక్షులు పులిమామిడి యాదగిరి గారి నాయకత్వంలో చిత్తూరు జిల్లా అధ్యక్షులు ఎల్లారెడ్డి గారు, నిమ్మనపల్లి మండల అధ్యక్షులు మల్లేశ్వర స్వామి గారు, గురువు పార్వతమ్మ గారు, సంఘం వ్యవస్థాపక సభ్యులు ఏ బాబు గారు రాత్రంతా ప్రతి ఇంటింటికి ధర్మప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా ఆ దళితవాడలోని గంగమ్మ గుడి ఆవరణంలో పూజలు నిర్వహించి స్వామివారి అక్షింతలు, రూపాయి కాసు, అమ్మవారి కుంకుమ, గోవిందనామాలను ప్రతి ఇంటికి భజన చేస్తూ పంచుతూ మన ధర్మాన్ని కాపాడడానికి తమ వంతు ప్రయత్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాల్ని వారంలో 3 రోజుల పాటు క్రమం తప్పకుండా నిర్వహించాలని చెప్పి జానపద వృత్తి కళాకారుల సంఘం జాతీయ కమిటీ తీర్మానించి ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో భజన ఉన్న ప్రతి ఇంటింటికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా ఏర్పాటు చేస్తున్నామని, దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి తెలియజేశారు.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవ.
గోవింద గోవింద